ఈ మినీ మహానాడును మనం రేపు వారం జరుపుకోబోయే సన్నాహక మహానాడుగా ఈ మినీ మహానాడు జరుపుకుంటా ఉన్నాం. మహానాడుకు ఈ రోజుకు వచ్చిన నాలుగింతలు ఐదింతలు జనాలు తరలి వచ్చే విధంగా మనం ఇది ఒక ఉత్సాహవంతంగా చేర్చుకు చేసుకుంటే ఈ ఉత్సాహాన్ని ద్విగుణీకృతం చేసుకొని రేపు జరగబోయే మహానాడును జయప్రదంగా నిర్వహించుకునే దానికోసమే ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మన నియోజకవర్గంలో జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలను ఈ మహానాడు ద్వారా మనం తీర్మానాలు చేసి ఈ తీర్మానాలను పార్టీ జిల్లా అధ్యక్షుల వారికి, తద్వారా పార్టీ అధ్యక్షుల వారికి చేర్చి మన నియోజకవర్గం అభివృద్ధి కోసం కృషి చేసుకోవాలనేది ఒక తీర్మానాలు ప్రవేశపెట్టినారు ఇప్పుడు పెద్దలందరూ కూడా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడవ మహానాడును జరుపుకుంటూ ఉన్నాము. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే ఒక రికార్డు స్థానంలో దేశంలోని భారతదేశ చరిత్రలోనే ప్రప్రథమంగా అధికార పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారం రావడం అనేది ఎక్కడా జరగలే అంతకు గతంలో, ఇప్పటికి కూడా జరగలే. అంటే నభూతో నభవిష్యతి, ఇంత గతంలో జరగలే, ఇప్పుడు భవిష్యత్తులో లేదు. అట్లాంటి మహానాయకుని ఆధ్వర్యంలో ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్ ఆవిర్భవించింది. ఎన్టీ రామారావు గారు నటుడిగా సంపాదించే పేరు ప్రఖ్యాతులతో ఒక భావావేశంతో ఈ పార్టీని స్థాపించి ప్రజలకు ఒక వినూత్నమైన అంటే విప్లవాత్మకమైన పథకాలను కూడా ప్రవేశపెట్టినారు. సంక్షేమం అనేది కూడా మొట్టమొదటి భారతదేశంలో తెలుగుదేశం పార్టీనే దిక్సూచి సంక్షేమం అనే దానికి. ఆ విధంగా రెండు రూపాయల కిలో బియ్యం మొట్టమొదటిగా ప్రవేశపెట్టింది ఎన్టీ రామారావు గారు. అన్నిటికంటే ముఖ్యమైనది మన దేశ జనాభాలో మన కుటుంబంలో సగం జనాభా ఉండేటువంటి స్త్రీలకు సమాన హక్కులు కలిగించే విధంగా, అంటే అంతకుముందు ఆ సమాన హక్కు లేదు భారతదేశంలో, ఇప్పుడు అందరికీ సమాన హక్కు ఆస్తి హక్కు ఉన్నా కూడా ఒక విప్లవాత్మకమైన నిర్ణయం. దాదాపు అంటే భారతదేశంలో ఈ ఆస్తి హక్కు స్త్రీలకు ఆస్తి హక్కు కలిగించేదానికంటే ముందే ఒక పదిహేను సంవత్సరాల ముందు ఒక విప్లవాత్మకమైన నిర్ణయం లోకేష్ గారు కూడా ఇప్పుడు పరిశ్రమను టెక్నాలజీ విషయంలో చొరవ తీసుకొని ఎన్నో పరిశ్రమలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చేదానికి చొరవ తీసుకుంటున్నారు. వీరి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఇంకా మరింతగా అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.
తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు తొమ్మిది నెలల్లో అధికారం చేస్తే ఒక ఇంకొక నిర్ణయం, విప్లవాత్మకమైన ఒక నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు చేసింది. ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిని అమరావతిని తెలియ ఒక నిర్ణయించిన తర్వాత ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ముప్పై మూడు వేల ఎకరాలు ప్రజల నుంచి సేకరించి రాజధాని కోసం ఏర్పాటు చేయడం, ఇది ఇంతవరకు భారతదేశంలో కాదు ప్రపంచ చరిత్రలో జరగలే. ప్రపంచ చరిత్రలో ప్రజల నుంచి రూపాయి ఖర్చు పెట్టకుండా వాళ్ళ వ్యక్తిని ఒక రాజధాని కోసం ఇవ్వడం అనేది. కాబట్టి ఇట్లాంటి దార్శనికులైన నాయకులు మన పార్టీ నాయకులుగా ఉన్నారు. ఈ నాయకత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ప్రొద్దుటూరులో మనకు మురుగునీటి వ్యవస్థ, వర్ష అంటే స్టోమ్ వాటర్ వ్యవస్థ సరిగా లేకపోవడం వల్ల చిన్న చిలుకలకే రోడ్లంతా మురుగుమయమైపోయి నీళ్ళంతా నిలిచిపోయి దరిద్రంగా ఉన్నది. ఇది కొన్ని సంవత్సరాలుగా దాదాపు ఒక మూడు నాలుగు దశాబ్దాలుగా చూస్తూనే ఉన్నాం. దీనికి సరైన పరిష్కారం లభించలే. దీన్ని మనం నా ఒక ఎన్నికల్లో నారా చంద్రబాబు గారికి నివేదించినప్పుడు శివాలయం సెంటర్లో మన మీటింగ్ జరిగినప్పుడు వారు ఈ మురుగునీటి వ్యవస్థకు ఒక శాశ్వతమైన పరిష్కారం చేకూరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. సో ఆ హామీని నెరవేర్చవలసిందిగా వర్షపు నీటిని అదేవిధంగా మురుగునీటి వ్యవస్థకు రెండింటికి ఇది మన ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుంచి మనం ఈ ప్రణాళికల కోసం ప్రయత్నం ఇంజనీర్లతో డిస్కషన్ చేస్తూనే ఉన్నాము. ఇప్పుడిప్పుడే ఒక రూపానికి వస్తూ ఉంది. ఈ పథకాన్ని ఎస్టిమేట్స్ తయారయ్యి ప్రభుత్వానికి పంపించిన వెంటనే వీటిని ఆమోదించి శాశ్వతమైన పరిష్కారం వీటికి లభింపజేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కోరుకుంటూ ఈ తీర్మానాన్ని మీరు మమ్మల్ని అందరినీ బలపరచవలసిందిగా, ఆమోదించవలసిందిగా కోరుకుంటున్నాను.